Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ సజీవ సాక్ష్యాలు అనే యూట్యూబ్ ఛానల్ తరపున క్రీస్తు ప్రభువారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. క్రీస్తు ప్రభువారి జన్మదిన శుభాకాంక్షలు అనగానే ఆయన జన్మదినాన్ని బట్టి మనకి ఎలాంటి శుభాలు కావాలి అని మనం ఆలోచిస్తే, ఇప్పటికీ 2023 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో పుట్టినప్పుడు పరలోకము నుండి ప్రభుదూత అక్కడ పొలంలో గొర్రెలను కాచుకుంటున్న గొర్రెల కాపరుల వద్దకు వెళ్ళి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు భూమి మీద ఆయనకి ఇష్టులైన మనుషులకు సమాధానం కలుగునుగాక అని మాట్లాడారు. అలాగే ఇదే సమాధానం గురించి యేసు ప్రభువారు ఆయన పునరుద్ధానుడయిన తర్వాత ఆయన పరలోకానికి వెళ్ళే కొన్ని రోజుల ముందు క్రీస్తు ప్రభువారి శిష్యులందరూ భయంతో ఒక ఇంట్లో తలుపులు మూసుకొని ఉన్నప్పుడు ఆయన వారి వద్దకు వెళ్ళినప్పుడు మీకు సమాధానం కలుగునుగాక అని అన్నారు. అసలు ఈ సమాధానం గురించే ప్రభువారు ఎందుకింత ప్రాముఖ్యత ఇచ్చారు? యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు ప్రభుదూత దేవునికి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలగాలి అనే మాటని ఎందుకు ఉపయోగించారు? అలాగే ప్రభువారు పరలోకం వెళ్లే ముందు శిష్యులకు మీకు సమాధానం కలుగునుగాక అనే మాటను మాత్రమే ఎందుకు ఉపయోగించారు, ఎందుకు చెప్పారు అని మనం ఆలోచిస్తే గనక, మీకు ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యము సమస్తము అనుగ్రహించబడునుగాక అని ప్రభువారు ఎందుకు మాట్లాడలేదు? మరి ఈ విషయం గురించి మనం కొంచెం ఆలోచిస్తే గనక, మనకు కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడికి కానీ ధనము కావాలి, ఆరోగ్యము కావాలి, ఐశ్వర్యము కావాలి, కీర్తి ప్రతిష్టలు అన్నీ కావాలి. మరి దేవుడు వాటి గురించి ఎందుకని మాట్లాడలేదు? కేవలం సమాధానం గురించి మాత్రమే ఎందుకు మాట్లాడారు అనంటే, ఈ రోజుల్లో ధనం అవసరం లేని వారు ఎవరున్నారు? అందరికీ ధనం అవసరమే. ధనం లేకుండా ఒక్కరోజైనా గడుస్తుందా? లేదు. మరి ధనం కావాలి కదా. అలాగని ధనం మాత్రమే ఉంటే సరిపోతుందా? ధనవంతులు ఎందరో ధనం కలిగి ఉండి మనశ్శాంతిగా బ్రతకని వాళ్ళు ఎందరో ఉన్నారు కదా. ఐశ్వర్యం ఉన్నా కూడా వాళ్ళు మనశ్శాంతి లేకుండా జీవించే వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాగే ఆరోగ్యం కూడా ప్రతి మనిషికి అవసరం. ఈ ఆరోగ్యం లేకపోతే ఒక్క నిమిషం కూడా మనం సంతోషంగా ఉండలేం. ఈ ఆరోగ్యం కూడా చాలా ముఖ్యమైనది. అలాగే కొంతమందికి కీర్తి ప్రతిష్టలు కావాలి. వాళ్ళు చేసే పనుల్లో వాళ్ళని అందరూ మెచ్చుకోవాలి, వాళ్ళని గౌరవించాలి అనేది కూడా కోరుకుంటారు. ఇక కొంతమంది అధికారం కోసం ఎంతో తాపత్రయపడుతూ ఉంటారు. మరి వీటన్నిటినీ మీకు ఇస్తాను అని దేవుడు అనకుండా మీకు సమాధానం కలుగునుగాక అని ఆయన పుట్టిన సందర్భంలోనూ ఆయన తిరిగి పరలోకం వెళ్ళే సందర్భంలోనూ ఎందుకు ఈ మాటే మాట్లాడారు అనంటే, ఎంతో ఐశ్వర్యం ఉండి ఉండొచ్చు, కానీ సమాధానం లేకపోతే ఆ జీవితం నరకమే. ఎంతో కీర్తి ప్రతిష్టలు ఉండొచ్చు, కానీ సమాధానం లేకపోతే అతని జీవితం కూడా నరకమే. ఎంతో అధికారం ఉన్న వ్యక్తికి కూడా సమాధానం లేకపోతే ఆ జీవితం నరకమే.
కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ సమాధానం అనేది తప్పనిసరిగా కావాలి. మన ఇంట్లో అన్ని రకాల ఆహార పదార్థాలు ఉన్నాయని అనుకుందాం. తినడానికి ఎన్నో రకాల ఆహార పదార్థాలు ఉన్నప్పటికీ మన కుటుంబంలో కానీ మన జీవితంలో కానీ సమాధానం లేకపోతే ఆ రోజు మనం ఆ ఆహారాన్ని సంతృప్తిగా తినగలమా? సంతోషంగా తినగలమా? అదే మనకి సమాధానం ఉంది, కానీ ఆ రోజు పచ్చడితో తిన్నా కూడా మనం సమాధానం గలవారమై ఉంటే గనక మనం ఎంతో సంతోషంగా ఆ ఆహారాన్ని తింటాం. అంటే ప్రతి జీవితంలో డబ్బు కన్నా, ఆస్తి కన్నా, అధికారం కన్నా, కీర్తి ప్రతిష్టల కన్నా, వీటన్నిటికన్నా కూడా మనకి సమాధానం చాలా ముఖ్యం. అందుకనే ప్రభువారు మీకు సమాధానం కలుగునుగాక అని మాట్లాడారు. ఆయన పుట్టిన సందర్భంలో కూడా పరలోకం నుండి దూతల సమూహం వచ్చినప్పుడు ప్రభుదూత భూమి మీద ఆయనకిష్టలైన మనుషులకు సమాధానం కలుగునుగాక అని మాట్లాడారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నేను మీకు తెలియజేసేది ఏంటంటే, ఆ గొప్ప దేవుని, ఆ సర్వోన్నతుడైన దేవుని నుండి సమాధానము మనందరికీ ఇప్పుడును ఎల్లప్పుడూ కలగాలని మనం కోరుకుందాం. ఈ సమాధానాన్ని యేసు ప్రభువారు స్వయంగా తనే చెప్పిన ఈ సమాధానం మీ కుటుంబంలోనూ మా కుటుంబంలోనూ భూలోకంలో ఆయనకిష్టలైన మనుషులందరికీ ఈ సమాధానం కలగాలని కోరుకుందాం. Praise the lord. Me brother Benhur babu.